హలో హలో, ఎలా ఉన్నారు అందరూ? సూపర్ ఉన్నారా? నేను కూడా చక్కగా ఉన్నాను. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి కథను చెప్పటానికి మరలా వచ్చేసాను. సో అందరం మనం చక్కగా కథలోకి జంప్ చేద్దాం, డైవ్ చేద్దాం, ఆ మంచి కథలను విందాం. నాకు కూడా కథలు వినటం అంటే చాలా ఇష్టం. అలానే కథలు చెప్పటం అన్నా కూడా సూపర్గా ఇష్టం. చూడండి, ఈరోజు ఒక మంచి కథని మీ ముందు తీసుకువెళ్తాను. ఓకే, స్టార్ట్ చేద్దాం మన కథని. సో ఒక ఊరుందట. సరే, హైదరాబాద్ అనుకుందాం ఆ ఊరు. ఆ ఊరిలో గీత, సీత అని ఇద్దరు పక్క పక్క ఇంట్లలో ఫ్రెండ్స్ ఉన్నారట. ఇక వాళ్ళు ఎప్పుడు ఎంతో చక్కగా కలిసిమెలిసి కాలేజ్కి వెళ్ళటం, కలిసిమెలిసి ఇంటికి రావటం ఇలా చేస్తూ ఉండేవాళ్ళట. కానీ గీత వాళ్ళు చాలా రిచ్. రిచ్ అంటే రిచ్చే మరి. వాళ్ళ నాన్న చాలా డబ్బులు సంపాదించేవారు. ఎలా అంటారా? గీత వాళ్ళ నాన్న ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్. అంతే కదా, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి బోలెడు డబ్బులు వస్తాయి. ఇక దాని గురించి మనం ఎందుకు చెప్పుకోవటము. సో వాళ్ళు చాలా రిచ్ అనమాట. ఇక సీత వాళ్ళ నాన్న ఒక చిన్న కంపెనీలో క్లర్క్గా పనిచేసేవాళ్ళు. అయితే ఇక వీళ్ళు అలా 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 కాలేజ్ అయిపోయింది. ఇక వాళ్ళకి పెళ్లి చేద్దామని సంబంధాలు వెతకటం స్టార్ట్ చేశారు వాళ్ళ పెద్దవాళ్ళు. అయితే ఒక సంబంధం వచ్చింది. ఆ అబ్బాయి బ్యాంక్లో పనిచేస్తారు. సీత చూడటానికి అందంగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. కానీ గీత అంత అందంగా ఉండదు. ఉండకపోయినా అసలు ఏమీ మెయింటైన్ చేయదు. ఏదోలే అన్నట్లు ఉంటుంది. సో ఇప్పుడు పెళ్ళిళ్ళంటే పేరయ్యలు వస్తారు కదా, మీరెంత కట్నం ఇస్తారు, మీరెంత కట్నం ఇస్తారని. అసలే అబ్బాయి గవర్నమెంట్ జాబ్, బ్యాంక్ మేనేజర్, ఫ్రీగా అయితే చేసుకోడు కదా, ఎంతో కొంత కట్నం ఇవ్వాలి అని సీత వాళ్ళ అమ్మ చాలా దిగులుగా ఉంది. ఇక ఆ సంబంధం అటు ఇటు అటు ఇటు తిరిగి చివరికి గీత వాళ్ళ వాకిలి చేరింది.
ఇక గీత వాళ్ళు బాగా రిచ్ కదా, కట్నం కూడా బాగా ఇస్తామని చెప్పారు. ఇక ఫైనల్గా ఆ సంబంధం గీతకే వెళ్ళిపోయింది. ఇక పెళ్లి టైం రానే వచ్చింది. ఎంత అనుకున్నా ఇక్కడ పెళ్ళి కట్న కానుకల మీదే ఆధారపడి ఉన్నాయని సీతకి మరొకసారి నిరూపించటమైనది. సీత ఈ విషయం తెలుసుకొని చాలా బాధపడింది. సరేలే, మన చేతిలో ఏముంది, ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది అని చెప్పి పెళ్ళికి కూడా వెళ్ళలే. ఇక ఏదో మొక్కుబడిగా సీత వాళ్ళ అమ్మ నాన్న పెళ్ళికి వెళ్ళి వచ్చారు. ఇక గీత పెళ్ళయింది. చక్కగా గీత వాళ్ళ ఆయనతో వేరే చోట సెటిల్ అయిపోయింది. అప్పుడు ఇక గీత తన పనిలో తను బిజీ అయిపోయింది. ఇక సీత ఇక ఈ పెళ్లి సంబంధాల గోల, కట్న కానుకల టార్చర్ ఇవన్నిటిని చూడలేక, లేదులే ఇప్పుడిప్పుడే నేను పెళ్లి చేసుకోను అని వాళ్ళ అమ్మకి నాన్నకి తెగేసి చెప్పింది. చెప్పి తను తన చదువుని ముందుకి కొనసాగించింది. తను డిగ్రీ అయిపోయింది, పీజీ చేసింది, ఒక మంచి కంపెనీలో జాబ్ని సంపాదించగలిగింది. బాగా చేతి నిండా డబ్బులు కూడా సంపాదిస్తుంది. హాయిగా తన లైఫ్లో చీకు చింత లేకుండా సంతోషంగా తనకి నచ్చినట్లుగా హ్యాపీగా బతుకుతుంది. అయితే సీత వాళ్ళు ఆఫీస్కి దగ్గరలో ఒక ఇంట్లో అద్దెకి దిగాలి అనుకున్నారు. ఎందుకంటే సీతకి రోజు కాలేజ్కి వెళ్ళటం రావటం అక్కడ దగ్గరని ఇన్ని రోజులు అక్కడ ఉన్నారు. ఇప్పుడు ఉద్యోగం వచ్చింది, మంచిగా శాలరీ వస్తుంది. సో కంపెనీకి దగ్గరగా తీసుకుందామని వేరే ఇల్లు వెతుకుతున్నారు. వీళ్ళ బడ్జెట్కి తగ్గట్లుగా ఒక మంచి ఇల్లు కూడా దొరికింది. ఇక వీళ్ళు ఇదే తడవుగాని షిఫ్ట్ అయిపోయారు. ఇప్పుడు ఆ ఇంటిలో కొంచెం మంచిగా మొక్కలు పెట్టుకోవటానికి ఉంది. ఆ ఇంటిని మంచిగా సీత డెకరేట్ చేసేసింది. మనీ ప్లాంట్ పెట్టింది, తులసి మొక్కలు పెట్టింది, గులాబీ మొక్కలు పెట్టింది. ఒక మంచి బృందావనంలా తయారు చేసింది. ఇక ఆ ఇంటి ఎదురున్న ఆ ఓనర్ ఎవరబ్బా ఎదురింట్లో కొత్తగా దిగారట. అసలు వాళ్ళు రావటంతో మొత్తం చెట్లన్నీ ఎంతో బాగా డెకరేట్ చేశారు. ఇల్లు మొత్తం మారిపోయింది, ఒక పూల వనంలా అయిపోయింది. ఎంత బ్యూటిఫుల్ ఉంది అనేసి ఆ ఓనర్ తెగ సంతోషపడి బాగా ప్రశంసిస్తున్నాడు. ఇక ఆ ఇంట్లో హాయిగా సీత తను ఎంజాయ్ చేస్తూ ఉంది. అయితే ఒకరోజు పక్కింటి నుండి ఎవరు ఆ ఓనర్ వాళ్ళ భార్య ఎవరు ఈ ఇంటికి కొత్తగా అద్దెకు వచ్చింది అని చూడటానికి వచ్చింది. ఇక ఇంతలో గీత సీతను చూసి, ఆ ఎదురింట్లో ఎవరో కాదండి, గీత వాళ్ళే ఉండేది, గీత వాళ్ళ హస్బెండ్. గీత సీతను చూసి షాక్ అయిపోయింది. ఓ సీత, నువ్వా? ఎవరో అనుకున్నానే, నువ్వు ఇంత ఇక్కడే దిగావా, ఇంకా పెళ్ళి పెటాకులు ఏమి చేసుకోలేదా అని దెప్పి పొడిచింది సీతని. సరేలే, నువ్వేనా ఇక్కడ దిగింది అని చెప్పి రివ్వున తిరిగి ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఇక సీత కూడా, ఓ వీళ్ళేనా మన ఎదురింట్లో ఉండేది అని ఆలోచించసాగింది. తనకి ఇంతకు ముందు జరిగిన విషయాలు ఇవన్నీ గుర్తొచ్చాయి. సరేలే, మన చేతిలో ఏముంది అని చెప్పి ఇక తన పనిలో తను వెళ్ళిపోతూ ఉంది. అయితే ఇక ఒకరోజు వాళ్ళ అమ్మ తోటని మళ్ళీ మంచిగా మొక్కలని, కొత్త మొక్కల్ని పెడుతూ ఉంది. ఎదురింటి నుండి ఒక అతను వచ్చాడు. వచ్చి, అమ్మ మీ ఇంట్లో తులసి మొక్క ఉందా? మా సారు ఒక మొక్కని తీసుకురమ్మన్నారు అని అడిగాడు. అవునా, ఉంది బాబు, ఇస్తానని వాళ్ళ అమ్మ ఒక మొక్కని ఇచ్చి పంపించింది. ఇక ఆ తోటమాలి ఆ ఇంట్లో ఆ తులసి మొక్కని నాటాడు. ఇక ఇలా గడుస్తూ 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 ఉంది. సీత తన ఏజ్ 38 అలా వచ్చాయన్నమాట. కానీ తను ఇంకా పెళ్లి చేసుకోలేదు. తను చేసుకోవాలన్న ఉద్దేశం కూడా సీతకి మనసులో రాలేదు. సరేలే చూద్దాం, అయినప్పుడు అవుతుంది అన్నట్లుగా ఉంది. అయితే ఒకరోజు సడన్గా పిడుగుబడినట్లు సరోజ హడావుడిగా వచ్చింది. ఏంటే సీత, ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వు వృద్ధ కన్యలాగా టింగురంగా అని రెడీ అయిపోతావు. నువ్వేమో చక్కగా రెడీ అయ్యి రోజు ఆఫీస్కి వెళ్తావు. నిన్ను చూసి మా ఆయన నన్ను తిడుతున్నాడు. నేనేమో మంచిగా రెడీ అవ్వట్లేదు, అందంగా రెడీ అవ్వట్లేదని నా మీద కోప్పడుతున్నాడు. మీ తోటని చూసి నేను నా తోటలో ఏమీ వెయ్యట్లేదని నన్ను తిడుతున్నాడు. నువ్వేమనుకుంటున్నావు? నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా, లేకపోతే ఎదుటి వాళ్ళ కాపురాలు కూల్చాలనుకుంటున్నావా అని ఎక్కడ లేని పాపిష్టి మాటలన్నీ అనింది. అని సీత మనసును చాలా గాయపరిచింది. గాయపరిచి, చూడు నీకు ఇలా అయితే కష్టము, చూడు సీత, మా ఆయన నిన్నే పోల్చి నన్ను తిడుతున్నాడు, ఇలా అయితే అస్సలు బాలేదు, జాగ్రత్తగా ఉండు, నువ్వు మా కాపురంలో నిప్పులు పోయకు అని చెప్పి రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది. ఇక సీత ఆ షాక్లోంచి బయటపడలేక కూర్చొని సరే ఒక కాఫీ అన్న తాగుదామని కాఫీ కలుపుకొని వచ్చింది. ఇక ఆమెకి ఇంతకు ముందు జరిగిన విషయాలన్నీ స్టెప్ బై స్టెప్ గుర్తుకొస్తూ ఉన్నాయి. ఇతగాడు అప్పట్లో పెళ్లి సంబంధం వచ్చిన అప్పట్లో కట్నం కోసం అందంగా ఉన్నా లేకపోయినా కట్నం కోసం, ఆస్తుల కోసం గీతను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడేమో అది బాలేదు, ఇది బాలేదు, ఇది చేయట్లే, అది చేయట్లేదని వంకలు పెడుతున్నాడు. ఇది అసలు ఎక్కడన్నా న్యాయం ఉందా? అంటే మనుషులు చూసేది మొత్తం డబ్బుతోనే ముడిపడి ఉంది కదా. ఎక్కడైనా సరే కట్నాలు కానుకలలోనే దాంతోనే ముడిపడి ఉంది. ఎక్కడ మనుషుల గురించి, వాళ్ళ మనసుల గురించి ఎక్కడ బేరీజు వేసుకోలేము. వాళ్ళని అర్థం చేసుకోవాలన్న ప్రయత్నము చేసే స్థితిలో ఎవ్వరూ లేరు అని సీత ఆలోచనలు అక్కడితో ఫుల్ స్టాప్ అయినాయి.
ఆమె చివరికి చూడండి, ఆమెకి ఏమర్థమైందంటే లోకం మొత్తం డబ్బుతోనే ఉంది. పెళ్ళిళ్ళైనా ఆ డబ్బుతోనే ముడిపడతాయి. అందుకే కదా ఆ బ్యాంక్ మేనేజర్ సంబంధం సీతకు వచ్చినా కానీ అది తర్వాత గీతకు సెట్ అయింది. సో ఇతగాడు అప్పట్లో సీతను పెళ్లి చేసుకోవాలి అని అనుకోలేదు, కేవలం డబ్బు వల్ల. ఇది తలుచుకొని ఒక్కసారి నవ్వుకుంది. అప్పట్లో డబ్బుకే ప్రాముఖ్యం ఇచ్చిన ఆ బ్యాంక్ మేనేజర్ ఇప్పుడెందుకు పోలికలు అని చెప్పి ఒక్కసారి సీత నిట్టూర్చింది. నిట్టూర్చి ఇక తన పనిలో తను నిమగ్నమై తన ఆఫీస్కి తను కూరలు వండుకోవటం స్టార్ట్ చేసింది. అంతే కదా, ఎవరి లైఫ్ అయినా అంతే. పెళ్లి సంబంధాలు వస్తాయా, అవి కట్నాలు కానుకలు అని నానా యాగి అవుతుంది. అది చివరికి ఎంత అనుకున్నా ఎంత కాదనుకున్నా చివరికి డబ్బులతోనే ఆస్తులతోనే ముడిపడి ఉంటాయి. అదే అన్నమాట మన సీత గీత విషయంలో జరిగింది. సో అప్పుడు సీత మరలా గీతకి ఫోన్ చేసింది. చేసి, గీత నువ్వు అస్సలు వరి అవ్వకు, నీ లైఫ్లో ఎలాంటి డిస్టర్బెన్స్ నా వల్ల రాదు, అది నువ్వు అర్థం చేసుకో. ఇది ఎన్నో సంవత్సరాలు, దాదాపు ఒక 10 సంవత్సరాలైంది నీ పెళ్ళై. ఎప్పుడన్నా నేను మీ ఇంటికి వచ్చానా, నిన్ను కలిశానా? నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. నీ లైఫ్లో ఇన్వాల్వ్ అయ్యి నీ జీవితాన్ని చెడగొట్టాల్సిన అవసరము కానీ ఆ ఆలోచన కానీ నాకు లేదు గీత. నువ్వు హ్యాపీగా ఉండు. నేను అలాంటి పనులు అలాంటి ఉద్దేశాలు నాకెప్పటికీ రావు, అది నువ్వు అర్థం చేసుకో. మనం ఎన్నో సంవత్సరాలు కలిసిమెలిసి చదువుకున్నాము, తిరిగాము. నువ్వు నన్ను సరిగా అర్థం చేసుకొని ఇలాంటి మాటలు మాట్లాడకు అని చెప్పింది. అప్పుడు గీత కూడా సీత మనసును అర్థం చేసుకుంది. అవును కదా, ఇది నా ఫ్రెండ్, నాకెందుకు అన్యాయం చేస్తుందిలే, అది అలాంటిది కాదు అని తను కూడా సీతకు సారీ చెప్పింది. ఇక అప్పటి నుండి వాళ్ళ ఇద్దరి మధ్య ఎలాంటి కొట్లాట్లు కానీ గొడవలు కానీ లేవు, మాటలు కూడా లేవన్నమాట. వాళ్ళ ఫ్రెండ్షిప్ అలా సాగింది. వాళ్ళ ఆయన కూడా వాళ్ళ భార్యకి నచ్చ చెప్పి తనకు నచ్చినట్లుగా తను ముందుకు సాగుతున్నారు. అదనమాట ఈరోజు మన సీత గీత స్టోరీ. ఎలా ఉంది మీకు? ఇదే కదా ఇవాళ రేపు జరుగుతున్న విషయాలు. అదే మన కథలలో కూడా ఉన్నాయి. మరియు రేపు మరొక కథతో వస్తాను. అంతవరకు బాయ్.